విశ్వాసులకు కూడా చెబుతున్నాను, మీరు ఇంటా పని చేయాలి, సంఘంలో పని చేయాలి, సమాజంలో పని చేయాలి, సలహాలు ఇవ్వాలి, సమాధానపరచాలి. స్త్రీలకున్న బాధ్యత ఈ మూడు. నా ప్రియ దేవుని పిల్లలు, న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయంలో మనకు 4వ వచనంలో ఒక స్త్రీ కనపడుతుంది. చూడండి, ఇంకో స్త్రీల కొడికి పెట్టినప్పుడు ఇంకొక వ్యక్తుల గురించి మీకు చెబుతానులే, ఇప్పుడు మాత్రం ఈ విషయాలు చూడండి. నా ప్రియ దేవుని పిల్లరా, న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం. ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలునకును మధ్యమున్న దెబోరా సరళ వృక్షము క్రింద తీర్పుకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఆమె నఫ్తాలి కెదేషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తానీయులలోను జబూలూనీయులలోను 10,000 మంది మనుషులను తాబోరు కొండనొద్దకు రప్పించు అని చెప్పిందట. 4వ వచనం ఏమిటట? ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. అక్కడ ఎన్ని బాధ్యతలు? ఒకటి భార్య, రెండోది ప్రవక్తిని, ఆ తర్వాత న్యాయాధిపతి. మూడు బాధ్యతలు ఒక్క వ్యక్తి నిర్వర్తించటం. భార్య అంటే పిల్లలు ఉంటారుగా, ఇల్లు చక్కబెట్టుకోవాలిగా. ప్రవక్తి అని అంటే ప్రవచనాలు చెప్పాలిగా వచ్చిన వాళ్ళందరికీ. న్యాయాధిపతి అని అంటే తీర్పులు తీర్చాలిగా. ఓ spiritual, oh physical and sociological responsibilities, మూడు. అందుకే వాక్య ప్రారంభంలోనే చెప్పాను, ఆడవాళ్ళు తలుసుకుంటే ఎన్నైనా చేస్తారు ఒకేసారి. ఒక్క రోజులో ఈమె మూడు ఫీల్డ్స్ను చేస్తుందన్నమాట. ఒకటి ఫ్యామిలీ ఫిజికల్గా, ఇంకొకటి ప్రవక్త, దేవునితో కనెక్షన్లో ఉంటూ ప్రార్థన చేస్తూ ఎవరొచ్చినా వాళ్ళకి దేవుని మార్గాన్ని, దైవ చిత్తాన్ని బోధించటం. ఇంకొకటి సోషలాజికల్గా వ్యక్తుల మధ్య సమస్యలు వస్తే ఈమె జడ్జి అనమాట. జడ్జి. అప్పట్లో పురుషులే న్యాయాధిపతులుగా ఉండేవారు. పురుషులెవరు సమర్థులు లేనప్పుడు అప్పుడు ఆడవాళ్ళు లెగవాలి. సమర్థులైన పురుషులుండగా ఆడవాళ్ళు పెత్తనాలు చేయకూడదు. కొంతమంది సమర్థులైన పురుషులున్నా పెత్తనాలు చేసి కొంపలు కూల్చేస్తారు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు, గందరగోళం చేస్తారు, చెడగొడతారు, శనగేస్తారు. చెడగొట్టి శనగేస్తారంటారే, అట్ట చేస్తారు కొంతమంది. సమర్థులుండగా స్త్రీలు ఎప్పుడు పెత్తనం చేయటానికి ఇష్టపడకూడదని ఎవరు చెప్పాడు? పౌలు భక్తుడు చెప్పాడు. సమర్థులు లేనప్పుడు, భర్త చచ్చిపోయినప్పుడు, భర్త మంచాన పడితే బాధ్యతలు నువ్వు తీసుకోవచ్చులే. కొంతమందికి ఆరాటం, నేను చేత పెత్తనం, నేను చేయాలి పెత్తనం.
పెత్తనం చేయడానికి ప్రభు నిన్ను పెట్టలా. తల పెత్తనం చేయాలి, బాడీ సహకరించాలి. పురుషుడు శిరస్సు, భార్య శరీరం, ఈ రెండు కనెక్షన్ మెడ. అర్థమైందా? అందుకని ఎప్పుడు భర్త అదుపాజ్ఞలలో ఉంటే భార్యకు మంచిది. అర్థమైందా? మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది ఇంతే. అదే జ్ఞానం, అదే వాక్యం. మేము అభిమానంతో జాలితో నేనాడ మిమ్మల్ని ఇది తీసుకెళ్ళి ఎడబెట్టేది, ఇది ఇక్కడే, ఇది ఇక్కడే. దేవుడు దాన్ని అక్కడే ఉండమన్నాడు. తల ఆలోచన చెప్పాలి, బాడీ ఎగ్జిక్యూట్ చేయాలి. భర్త చెప్పాలి, నువ్వు లోబడి వినాలి. భర్త ప్రేమించాలి, నువ్వు ప్రేమించబడాలి. అంతేగాని నేను ఇస్తా సలహా కూసో. కొంతమంది జనాలు వస్తారా, మాట్లాడుతుంటారా, వాళ్ళ ఆయన నీకు తెలియదులే నువ్వు ఊరుకోనే మాట్లాడతా. ఎంత అవమానం అండి భర్తకు అది. అవమానం చేయబాకండి. తలను ఎవరైనా అవమానం చేసుకుంటారా? నీకు తెలియదు నువ్వు ఊరుకునే మాట్లాడతా. నేను తోలుబొమ్మను చేసి పప్పెట్ని చేసి ఆడిస్తావా భర్తని? నువ్వు అక్కడే ఓడిపోయావు. నువ్వేదైనా చెప్పాలనుకుంటే ముందే చెప్పు. ఇంట్లోకి పిలిచి వాళ్ళు వస్తున్నారు, ఇవి ఇవి మీరు మాట్లాడండి, మర్చిపోతాడు అనుకుంటే, గుర్తురావనుకుంటే నువ్వు సలహాలు ముందే చెప్పాలి. ఇవి ఇవి మాట్లాడండి, ఇటు ఇటు అడగండి, ఇది చేయండి. అంతేగాని నలుగురు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడుతుంటే మీ ఆయన ఏదైనా చెప్పబోతే నువ్వు ఆగు, నీకు అసలేం తెలియదు, నువ్వు ఆగు, నీకు అసలేం తెలియదు, నీకు అసలు మాట్లాడటం కూడా తెలియదు అంటారు వాళ్ళు కొంతమంది. ఏమీ తెలియకుండానే సంపాదించి నిన్ను పిల్లల్ని పోషిస్తున్నాడా? బయటికి వెళ్ళిపోయి అన్నీ చక్కబెట్టుకొని వస్తున్నాడా? ఇంట్లోకి వచ్చేసరికి డమ్మీ చేస్తారా భర్తల్ని? చేయబాకండి, మీ దండం పెడతా. దేవుడు కోప్పడతాడు. భర్తను గౌరవించాలి. అర్థమైందా? మీరు ఒకవేళ ఆయనకు మాట్లాడటం తెలియకపోయినా మాటలు అందించి వెనకుండాలి, కానీ మీరు ముందు ఉండకూడదు. నలుగురు ముందు ఏమనుకుంటారు, ఇటు చేతకానివాడు చెల్లనోడు మొత్తం పెళ్ళామే పెత్తనం చేస్తుంది అనుకోరు. అట్టంటే మీకు బాగా అనిపించిందా? మా ఆయనకి ఏం తెలియదు, మొత్తం నేనే చేస్తాను, ఈ కుటుంబం నిలబడిందంటే మొత్తం నాదే క్రెడిట్ అనుకోవాలి జనాలు. అట్ట అనుకోబాకండి. వాళ్ళని సపోర్ట్ చేయండి, వాళ్ళకి సలహాలు ఇవ్వండి, నలుగురు ముందు వాళ్ళని మాట్లాడనివ్వండి. ఓకేనా? లేదని అంటే అండి ఒకసారి ఇటు రండి అని ఇంట్లోకి పిలిచి మళ్ళీ చెప్పి పంపండి. అంతేగాని నువ్వు మెదలకుండా ఉండు, నీకేం తెలీదు, నేను మాట్లాడతాగా.
అలా చేయొద్దు. ఇల్లు చక్కబెట్టండి, సమాజాన్ని చక్కబెట్టండి, సంఘాన్ని చక్కబెట్టండి, అందులో మీ పాత్ర మీరు పోషించండి. ఈమె 3 పాత్రలు పోషించింది: భర్తగా, తల్లిగా, భార్యగా, తల్లిగా, ప్రవక్తిగా, ఆత్మ రంగంలో, న్యాయాధిపతి జడ్జిగా. ఇశ్రాయేలీలకి పురుషులు లేరు, సమర్థవంతులైన వ్యక్తులు లేరు. కనుక దేవుడు ఏమని ఏర్పాటు చేసుకున్నాడు. అది ఏ కాలం? 4వ వచన ప్రారంభం కనుక మీరు చదివితే, యెహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీలు ఇంకనూ యెహోవా దృష్టికి దోషులైరి కనుక యెహోవా హసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హరోషతులో నివసించిన సీసెరా. అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టిరి. సీసెరా ఈ ఎవడతను? సీసెరా యాబీను, కనానీయుల రాజైన యాబీను సీసెరా ద్వారా ఇశ్రాయేలీల్ని బాధ పెట్టాడట. 20 సంవత్సరాలు వారు కఠినమైన బాధ పెట్టారు. వాళ్ళకు చాలా ఇనుప రథాలు ఉన్నాయి, 900 ఇనుప రథాలు. చాలా కఠినంగా వీరిని దోచుకొని శ్రమ పెడుతున్నారు. కారణం, వారు దేవునికి కోపం తెప్పించారు, దేవుని మాట వినకుండా. వాళ్ళ చేతిలో నుంచి విడిపించడానికి వారు మొరపెట్టినప్పుడు చూస్తే ఎవరూ కనపడకపోతే ఈవిడ కనపడింది, దెబోరా. దెబోరా అంటే అర్థము తేనెటీగ అంట. దెబోరా అంటే అర్థం తేనెటీగ. తేనెటీగ ఏం చేస్తుంది? పువ్వుల మీద వాలి మకరందాన్ని తీసుకొని తేనె పట్టులో పెట్టి దారికి పోయే వాళ్ళకి ఇస్తుంది. తేనె చాలా ఆరోగ్యకరమైన. మాటలు రాకపోతే నాలుకకు రాస్తే పిల్లలకి తొందరగా మాటలు వస్తాయట. బలహీనంగా ఉంటే తేనె తాగితే వెంటనే ఇన్స్టంట్ ఎనర్జీ వచ్చిద్దట. షుగర్ పేషెంట్లు కూడా తేనె తినొచ్చని డాక్టర్లు కొందరు చెబుతున్నారు. అది తీయగే ఉంటుంది కానీ ఆరోగ్యాన్ని పాడు చేయదు, ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. తేనెటీగ పొద్దున లెగిసి సాయంత్రం దాకా అన్ని పువ్వుల దగ్గరికి వెళ్ళి ఆ మకరందాన్ని సేకరిస్తుంది. మనము సేకరించేవారిగా ఉండాలి కానీ ఎడగొట్టేవారిగా ఉండకూడదు. కలిపేవారిగా ఉండాలి కానీ ముక్కలు ముక్కలు నరకకూడదు. కుటుంబాన్ని, బంధాలను కలపండి. అర్థమైందా? పెళ్లి చేసుకుంటే భార్యకు తల్లిదండ్రులకు సంబంధం లేకుండా తెగ్గొట్టి పడేస్తారు. అన్నలు రావటానికిలే, అక్కలు రావటానికిలే, తెగ్గొట్టకండి, అందరినీ రానివ్వండి. ఏముంది ఈ లోకంలో? వస్తా ఏం తీసుకురాలా, పోతా ఏమి తీసుకుపోము, పెట్టి ఎవడు చెడిపోడు. అందుకని రానివ్వండి. అత్తను, మామను, అమ్మను, ఆడబిడ్డల్ని, తమ్ముళ్ళని రానివ్వండి. ఒక పూట ఉంటారు, పోతారు. సరేనా? ఒక పూట కూడా రాకూడదు, మీ వాళ్ళు ఎవరు రాకూడదు అంటే కుదరదు. రావాలి, మీరు పెట్టాలి, వాళ్ళ ఇంటికి కూడా మీరు వెళ్ళాలి, తినాలి. బతికేది కొద్ది కాలమే. అందుకే ప్రేమ, ఐక్యతలు, సమాధానం కలిగి సంతోషంగా పంచుకోండి, పంచుకోండి. పాపం తేనెటీగ చూడండి, అక్కడ ఇక్కడ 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 కష్టపడి తీసుకొచ్చి పాపం మనకి పెట్టేసేసింది. సేకరించి నలుగురికి పంచండి ప్రేమ మాధుర్యాన్ని. ఏం పోయింది?
కష్టపడేదానికి రోజంతా కష్టపడుతూనే ఉంటుంది. మీరందరినీ రానిచ్చి బంధువులందరినీ కలిపి అందరికీ ఏదో నీకున్నదే, ఏం పలావ్ పెట్టకపోయినా పప్పుచారు కాసైనా పెట్టచ్చు. ఆ పప్పుచారే పెడితే కమ్మగా తింటారు కదా. కొంతమంది ఎవ్వరు రావటం ఇష్టం ఉండదు, నువ్వు నేనే ఉందాం, మనం ఎవరికి పెట్టద్దు, మనకెవరు పెట్టద్దు, మన ఇంటికి ఎవరు రావద్దు, మనం ఎవరింటికి పోవద్దు. ఏం అడవిలో బండలమా, అరణ్యంలో చెట్లమా మనమేమన్నా? వెళ్ళండి, రానివ్వండి, ఎప్పుడు తలుపులు తెరిచించండి, ఏ పొద్దొచ్చినా తలుపులు తెరిచించండి, ఉన్నదేదో పెట్టండి, తిన్నదేదో తింటారు. చేతకానప్పుడు లేదని చెప్పండి, ఉన్నప్పుడు దాచుకోకండి, తేనెటీగల్లాగా కష్టపడండి. నిన్న కూడా చెప్పాను కదా, రెండు చేతులతో బలంగా పనిచేస్తుంది. మీరు బలంగా పనిచేయాలి. కొంతమంది ఎవరు వస్తే వంటలు చేసి పెట్టాల్సి వచ్చిందని పని ఎక్కువైపోద్ది, అంట్లు ఎక్కువైపోతాయి, ప్లేట్లు ఎక్కువైపోతాయి. కొంతమంది ఈ బాధ ఎక్కువ, బంధువులు వస్తారంటే ఏదన్నా ఫంక్షన్ అంటే ఏదన్నా ప్రార్థన అంటే అబ్బా అన్నీ అంట్లు ఎక్కువైపోతాయి, అందరు తిని అడబడేసి వెళ్ళిపోతారు, నేనే కడుక్కోవాలి. ప్లేట్లు కడుక్కోవటం కూడా కష్టమేనా? మనమేనా సోమరులమా? వాళ్ళే వస్తారు, ఎవరినొకరిని చిన్న వయసు ఉన్న వాళ్ళని పేరుని పిలిచి ఇద్దరం కడుగుతారంటే ఇద్దరు కడుక్కుంటారు, అయిపోద్ది. కొంతమంది ప్లేట్లు కడగటం కూడా ఇబ్బందేనండి, కుండలు కడగటం కూడా బయట నుంచి పార్సిల్దా. ఏం నువ్వు వండి పెడితే ఏమి, బయట నుంచి ఎందుకు పార్సిల్ తీసుకురావాలి? అసలు నువ్వు లెగవలేక వండలేక ఉంటే సరిలే, మంచాన పడి ఉంటే అప్పుడేమన్నట్లే నేను. మూడు పూట్ల నువ్వు వండుకుంటా, బంధువులు వచ్చినప్పుడే బయట నుంచిదే నేను వండలేను. ఇంట్లో వండుకుంటే 100 రూపాయలు, బయట నుండి తెస్తే 1000 రూపాయలు, 900 నీకే నష్టం కదా. 5 నిమిషాలు వంట వండితే పోదా? కొంతమంది సోమరోళ్ళు చేయటం ఇష్టం ఉండదు. నేను చెప్పాను కదా, భర్త వైపు వాళ్ళు వస్తే మాత్రం నీరసం వచ్చేసిద్ది, అమ్మ వైపు వాళ్ళు వస్తే మాత్రం హుషారు వచ్చేసిద్ది. గుర్తుందా లేదా నిన్న చెప్పింది? ఉందా? ఎవరొచ్చినా రానివ్వండి, పెట్టండి. కాకపోతే కొంతమంది భర్తలు బయటికి తీసుకెళ్ళి హోటల్లో పెట్టిస్తారు తెలుసా. మా ఆవిడ ఊరికి మూతి ముడుచుకుంటుంది, గొడవ పెట్టుకుంటుంది మా వాళ్ళు వస్తే, అందుకని బయటికి తీసుకెళ్ళి హోటల్లో భోజనం పెట్టి పంపించే వాళ్ళు తెలుసు నాకు. ఏ నీ భర్త తరపున ఎవరో వస్తే ఒక్క పూట అన్నం పెట్టలేవా? ఎందుకు వాళ్ళు బయట తినాలి? నీ భర్తకి ఎందుకు అంత అవమానం? ఒక పిల్లాడు వాళ్ళ మామ బయటికి తీసుకెళ్ళి భోజనం పెట్టిస్తే నాతో అన్నాడు, ఏంటిది మామయ్య ఎంత ప్రేమగల్లోడు, కడుపులోది కూడా తీసి పెడతాడు. అత్తమ్మ వచ్చిన తర్వాత మామయ్య ఏంటి నన్ను బయటకు తీసుకెళ్ళి హోటల్లో భోజనం పెట్టి పంపించాడు, నాకు చాలా బాధేసింది. మామయ్యకి ఇంట్లో పెత్తనం చెల్లదనుకుంటా.
అదా నీ భర్త గురించి బయట వాళ్ళు చెప్పుకోవాలి? వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే అదే చెప్పుకోవాలి? అది గెలిచినట్టేనా? అది గెలిపించినట్టేనా? ఇప్పుడు ప్లేట్లు కడుక్కోకుండా ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చినా డిస్పోజబుల్, ఆ డిస్పోజబుల్ మొత్తం వాసనే కొడుతుంటాయి, ఆ గమ్ము వాసన. చక్కగా ఇంటికి వచ్చిన వాళ్ళకి కాస్త ప్లేట్లో పెట్టక కడగటం ఒళ్ళు బరువై డిస్పోజబుల్ తెప్పిస్తారు. మరి ఇంట్లో ఉన్న ప్లేట్లు ఎందుకు? అట్లాంటి వాళ్ళు నన్ను తిట్టుకోబాకండి, ఇప్పుడు మీ దండం పెడతాను. ఇంట్లో డజన్లు డజన్లు ప్లేట్లు ఉన్నాయిగా, ఫైబర్ ఇ, పెంగాని, స్టీల్ ఇ, కడుక్కోవటం ఒళ్ళు బరువు. అందుకని బయట నుండి డిస్పోజబుల్ ప్లేట్లు తెచ్చి పని లేకుండా మొత్తం బయట పడేయొచ్చని పొల్యూషన్ ఎక్కువైపోతుంది వాటితోటి. ఆ ప్లాస్టిక్ అన్నీ బయట పడేస్తున్నారు, అవి కుక్కలు చించి అటు చేసి ఇటు చించి కాకు మొత్తం అంతా గందరగోళం అయిపోతుంది. మనమే నాగరికత పెరిగేక్కుంది, సోమరితనం ఎక్కువైపోతుంది, సుఖాసక్తి ఎక్కువైపోతుంది. అందుకని తేనెటీగలాగా కష్టపడండి. కష్టపడటానికే బాడీని దేవుడు డిజైన్ చేశాడు. కష్టపడితే మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. రాత్రి కూడా చెప్పాను, దెబోరా అని అంటే తేనెటీగ సేకరిస్తుంది, సేకరిస్తుంది. ప్రజలను కూడా సేకరించి ప్రభు సన్నిధిలో చేర్చాలి. తాబోరు కొండ మీదకి తీసుకురా బారాకు, వెళ్ళి 10,000 మందిని నఫ్తాలీయులని జెబూనీయులని తీసుకొని తాబోరు కొండ మీదకి తీసుకురా, మనము సీసెరాతో యుద్ధం చేద్దాం, సీసెరాతో యుద్ధం చేద్దాం, యాబీనుతో యుద్ధం చేద్దాం, ఇనప రథాలను ఎదిరిద్దాం, దోపిడీని ఎదిరిద్దాం. వాడేందో ప్రాక్టికల్ చేస్తున్నాడు, వీళ్ళందరిలో నా గొంతు వినపడుద్దా లేదా అని. అక్కడికి పోగు చేయి అనింది. కాబట్టి సేకరించాలి. విశ్వాసులకు కూడా చెబుతున్నాను, మీరు ఇంటా పని చేయాలి, సంఘంలో పని చేయాలి, సమాజంలో పని చేయాలి, సలహాలు ఇవ్వాలి, సమాధానపరచాలి. స్త్రీలకున్న బాధ్యత ఈ మూడు. ఓకేనా? దేవుడు నీకు 3 టాలెంట్ ఇస్తే 3 ఉపయోగించు. ఒక టాలెంట్ ఇచ్చాడా ఒకటే ఉపయోగించు. ఇల్లు చక్కబెట్టడమేనా చెయ్యి. సమాజంలో కూడా తీర్పులు తీర్చి జనాలను కలపటం చెప్పాడా అది కూడా చెయ్యి. ఒకవేళ సంఘంలో నీకేమైనా తలాంతులు ఇచ్చాడా, బాగా వంట చేస్తారా, రండి వంటలో పాల్గొనండి. బాగా కడుగుతారా, బాగా తుడుస్తారా, బాగా సర్దుతారా, బాగా పరిచర్య చేస్తారా, వడ్డిస్తారా, రండి దేవుని పని చేయండి. నువ్వు 3 చోట్ల, సమాజంలో, ఇంట్లో, సంఘంలో 3 చోట్ల ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండాలి. అంతేగాని దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించొద్దు. సంఘంలో పరిచర్య చేస్తే అదేదో పేదోళ్ళు చేసేది, డబ్బున్నోళ్ళు ఉద్యోగస్తులు చేయకూడదు అనుకోకూడదు. ఒకసారి ఒక పెద్ద కంపెనీ CEO పెద్ద కారు వేసుకొని వచ్చి అక్కడ చెట్టు కింద ఆపి వచ్చి లెట్టిన్లు కడుగుతుందట.
ఆమె రోజు మందిరానికి ముందొచ్చి లెట్టిన్లు కడిగి వెళ్ళిపోద్దట. అక్కడ పనిచేసే అతను ఆమె ఏదో మామూలు ఆమె అనుకున్నాడట. అనుకొని ఇట్టకడుగు అట్టకడుగు, అక్కడ బాగలేదు ఎక్కడ బాగలేదు అంటున్నాడట. అయినా కూడా కోప్పడకుండా ఎక్కడ బాబు ఎక్కడ బాబు అని చెప్పి మొత్తం కడిగి తుడిచి, ఇప్పుడు బాగుందా చూడు బాబు, ఇప్పుడు బాగుందిలే అన్నాడట. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి ఆ కారు కీస్ ఓపెన్ చేస్తుంటే అరుదుగా కనపడే ఆ కారు, ఏమిటిమా ఈమె నేనేంటి ఇట్లాగన్నాను, ఈమె ఎవరు అని కనుక్కుంటే ఆమె ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి CEO, కోట్ల రూపాయల టర్నోవర్ ఉంది ఆమెకని తెలిసిందట. సిగ్గుతో తలంచుకున్నాడట. మరలా ఆమె వచ్చినప్పుడు చెప్పాడంట, అమ్మా సారీ అమ్మా, నేనేదో మామూలు విశ్వాసులన్నీ దొడ్లు కడుగుతుంటే ఇక్కడ బాగలేదు అక్కడ బాగలేదు అన్నాను, వాస్తవానికి బాగానే ఉన్నాయి, నీ మీద పెత్తనం చేయటానికని నేను అట్లాగా అన్నానమ్మా, కానీ మీరు పెద్ద CEO అంటగా. అప్పుడు ఆమె చెప్పిందంట, నేను అక్కడ CEO, ఇక్కడ నేను దేవుని సేవకురాల్ని, దేవుని పని చేసే భాగ్యం దొరికింది, దేవుని దొడ్లు కడిగి దేవుని పిల్లలకు శుభ్రం చేసే ప్లేస్ దొరికింది, అది చేస్తే నాకు బాగుంటుంది, అది నాకు సంతోషం. చెప్తే చెప్పావులే బాబు, ఇంతకు నీకు సాటిస్ఫాక్షన్గా చేశానా, ఇంకోసారి కూడా చెప్పు చేస్తా అంటుందట. దేవుని పనిలో మనం పాల్గొనాలి, ప్రజలను సమకూర్చాలి, విశ్వాసులను సమకూర్చాలి, పరిశుద్ధ యుద్ధం కొరకు సమకూర్చాలి, సాతాను మీద యుద్ధం చేయడానికి సమకూర్చాలి. బారాకు అంటే మెరుపట, మెరుపు. చాలా మంచి శక్తి కలిగిన యవనస్తుడు అతను. మీరు యవనస్తులను ఎంకరేజ్ చేయాలి, అర్థమైందా? పరిచర్య కొరకు మీ బిడ్డల్ని శూరులుగా వీరులుగా చేసి పంపాలి. తాబోరు కొండకు వారిని నడిపించాలి, ప్రార్థన చేపించాలి, పరిచర్య చేపించాలి, దైవజనులకు సహకారంగా పంపించాలి, వాక్యం చదివించాలి, ప్రార్థన చేపించాలి, పరిశుద్ధుల సహవాసంలో వాళ్ళు ఉండేటట్లు చేయాలి. మీ పిల్లల్ని బారాకులాగా తయారు చేయాలి. అర్థమవుతుందా? దేవునికి ముగ్గురు దొరికారు ఈ యుద్ధం చేయడానికి. ఒకరు దెబోరా, ఇంకొకరు బారాకు, మరొకరు యావేలు అని. యావేలు అని అంటే కొండమేక అంట. కొండమేక చాలా ధైర్యంగా ఉంటుంది, కొండలు ఏటవాలుగా ఉంటాయి కదా ఇట్లాగా, వాటి మీద కూడా ఎక్కుద్దట. అక్కడికెక్కి ఆహారం తింటది, శత్రువుల నుంచి తప్పించుకుంటుంది, బలంగా కొండలెక్కి లోయలు దిగుతూ ఉంటుందట. మనం కూడా శత్రువుకు చిక్కకుండా పరిగెత్తాలి. అర్థమైందా? కుటుంబము పరిస్థితులు ఎంత ఎంత నిలువుగా ఉన్నా, నిఠారుగా ఉన్నా ఎగబాకాలి, ఎక్కాలి. మన కాళ్ళల్లో ఆ బలం ఉండాలి, పోరాడాలి అనా. అలాగే బారాకుల్ని కనుగొనాలి, సిద్ధం చేయాలి. మన పిల్లల్ని యుద్ధం కోసం సిద్ధం చేయాలి. యుద్ధం దేనితో? పాపంతో యుద్ధం, శత్రువుతో యుద్ధం, లోకాశలతో యుద్ధం, యవనిచ్చలతో యుద్ధం మన పిల్లలు చేయాలా? 20 సంవత్సరాలుగా దోపిడీ చేస్తూ ఉంటే దెబోరా వీళ్ళని జయించటానికి నాకు బారాకులు కావాలి. అవును, నీ కుమారులను కుమార్తెలను యుద్ధం కోసం సిద్ధం చేయాలి. అందుకే 127వ కీర్తనలో యవనకాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు, వారితో నీ అంబుల పొదిని నింపుకోవాలి. బాణాలు తీసి శత్రువు మీద వేయాలి, అంతేగాని బాణం తీసి బంధువుల మీద వేయకూడదు.
బాణం తీసి పక్కింటి వాళ్ళ మీద వేయకూడదు. బాణంలాగా వాళ్ళను షార్ప్గా తయారు చేయాలి. ఆ తయారు చేసిన నీ పిల్లలు, నీ కొడుకులు, కూతుర్లు మన శత్రువైన సాతానుతో యుద్ధం చేయాలి. కొన్నిసార్లు మన పక్కింటి వాళ్ళ మీదకి ఉసుగొలుపుతారు, వాళ్ళతో గొడవ పెట్టుకుంటారు, వాళ్ళు తిట్టడానికి వచ్చారు అనుకో, సోత్తుంటవేరా సోదోడా, సోత్తుంటవేరా సోదోడా, ఎగబడి తన్నో కొట్టో, శాతకానోడా, చావ చచ్చినోడా, వాడు వెళ్ళిపోయి కొడతాడు. మొన్న ఆ మధ్య రెండు కుటుంబాల మీద గొడవ జరిగింది. వాడు గోడ దూకొచ్చి వీళ్ళని కొట్టబోయాడట. సొత్తుంటావేరా అని వీడు తీసుకెళ్ళి బండరాయి తీసుకొని కొట్టాడు. కొడితే ఏముంది, తల పగిలింది. ఇప్పుడు కేసులకు తిరుగుతున్నారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ, కేసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది ఇప్పుడు. నిడుముక్కలు అనే ఊరు వెళ్తే ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవ వస్తే వాళ్ళమ్మ తమ్ముడి దగ్గర ఉంటుందన్నమాట. ఆడు బో పెడుతున్నాడు, అన్న పెట్టట్లా. అందుకని వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది. గొడవ వస్తే వాళ్ళ అమ్మ అంటది, నరకరా ఎవరిని, వాళ్ళ అన్నని. వాడు గొడ్డలు తీసుకుని నరికాడండి ఇక్కడ. అవతల వాళ్ళ ఆవిడింది, చూస్తూ ఉంటావే వాడి గొడ్డలతో నరుకుతుంటే పొడువు అని నేనంటే అక్కడ గేదెలను కట్టేయటానికి ఏమంటారు, గడ్డపార ఉంది. ఆ గడ్డపార తీసుకుని వేసాడు వాడి మీదకి ఇట్లాగా. వాడు కొంచెం ఇట్టు అనబోయేటట్టు పోయింది, లేకపోతే లోపలికి దిగబడిపోయేది కంట్లో నుంచి. నేను గబగబా వెళ్ళి వాళ్ళమ్మని అడిగాను, ఇద్దరిని నువ్వే కన్నావా? నేనే కన్నా. మరి ఏంటి నరకమంటావు? వాడు గడ్డపార విసురుతుంటే చూస్తుంటావు, నువ్వు తల్లివి కాదా? ఈడే నాకు బో పెడుతున్నాడు, వాడు పెట్టట్లా, అందుకని నరకమంటావా నువ్వు? అన్నదమ్ముల మధ్య వైరం పెడతావా నువ్వు నీ స్వార్థం కోసం? వాడు చచ్చిపోయినా నీకు బాధ కాదా? వీడు చచ్చిపోయినా నీకు బాధ కాదా? నీ కోడలు విధవరాలు అయిపోదా? నీ పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోరా? ఏం నువ్వు చేసే పని? చర్చి వెనకనే వాళ్ళ ఇల్లు, గొడవ జరుగుతుంది, నేను అక్కడ సండే స్కూల్ చెప్తా అంటే ఏం చేస్తున్నామ్మా? ఇద్దరిని కూర్చోబెట్టి సక్కిపెట్టు. కొంతమంది పిల్లలను ఆయుధాలుగా ఉపయోగిస్తారు, ఉపయోగించాలి తప్పకుండా, వాళ్ళ ఆయుధాలే. కానీ ఎవరి మీద? అన్నదమ్ముల మీద కాదు, అక్క చెల్లెళ్ళ మీద కాదు, ఇరుగు పొరుగు మీద కాదు. మన జీవితాన్ని పాడు చేసే సాతానుడి మీద, దురలవాట్ల మీద, దుష్టత్వం మీద, సినిమాల మీద, మత్తు పదార్థాల మీద వారు పోరాడాలి. వాటిని ద్వేషించాలి, వాటిని నరికేయాలి, వాటిని చంపాలా. మనలో ఉన్న దురలవాట్లను, దుష్ట లక్షణాలను చంపేటట్టు వాళ్ళని తయారు చేయాలా. అశ్లీలతను, అపవిత్రతను అసహించుకునేటట్టు వాళ్ళని తయారు చేయాలా. అంతేగాని అత్తలను, మామల్ని, బంధువుల్ని అసహించుకొని ద్వేషించి మీదకెళ్ళి తలల పగలగొట్టి తన్నుకునేటట్టు చేయకూడదు. కొంచెం కోపాన్ని నియంత్రించుకోవాలి. దేవుని పిల్లలం కదా, సాక్ష్యం పోగొట్టుకోకూడదు.
సాక్ష్యం పోగొట్టుకోకూడదు. నా ప్రియ దేవుని పిల్లరా, సాతానికి అవకాశం ఇవ్వద్దు. వాడు దోచుకుంటాడు, వాడు నష్టం చేస్తాడు. చాలా భక్తి కలిగిన కుటుంబాలను కూడా వాడు బాగా శోధిస్తాడు. శోధించినా చెప్పట్లా, గెలవాలా, యుద్ధం చేయాలా, ఓర్చుకోవాలా, తెలివిగా ప్రవర్తించాలి. చట్టాలున్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కేసు పెట్టండి. వాళ్ళు విసిగిస్తుంటే పెద్ద మనుషుల్ని పిలవండి, మాట్లాడండి. అంతేగాని మీరు కొట్టే పని, తలలు పగలగొట్టే పని చేయకూడదు. సాతానుడు కొన్నిసార్లు చాలా మంచి సాక్ష్యం కలిగిన, సమర్పణ కలిగిన, దేవుని పట్ల రోషం పౌరుషం కలిగిన వాళ్ళను ఇట్లాంటి వాటిలో పెట్టి వాళ్ళను వాళ్ళ కుటుంబాలను డిస్టర్బ్ చేస్తాడు. అందుకే మీరు సాతాను తంత్రములను ఎరిగిన వారు అవ్వాలి. సాతాను తంత్రాలను ఎరిగి సాతానుకు అవకాశం ఇవ్వకుండా చేయాలి. సరేనా? అలా చేసి ఎదిరించాలి.